ఈ పనులన్నీ చేయడం నా వల్ల కావట్లేదు. మనం కొత్త పని మనిషిని పెట్టుకుందాం.
అమ్మగారు,
చారు వచ్చేసావా? అమ్మయ్యా. అయినా ఇదేంటి చారు, చెప్ప పట్టుకుని పని కొట్టేసావు, దానితో చేతులు ఒప్పుకుంటూ వస్తున్నావు. అసలు నువ్వు చేసిన పనికి ఎప్పుడో పని నుంచి తీసేయాలి తెలుసా? కానీ నేను పనిలో నుంచి తీసేస్తానని విషయం నీ ముఖం మీద చెప్పాలని చెప్పి మరి పనిలో ఉంచాను. పోనీ నువ్వేదో మానేసావు అనుకోని వేరే పని మనిషిని పెడదాం అనుకున్నావు, కానీ మా మనసు ఒప్పుకోలేదు. నువ్వు లేవని చెప్పి మీ అమ్మగారు ఇల్లు అడచొచ్చు, వాషింగ్ మిషన్లో బట్టలు ఉతకొచ్చు, పట్లు పట్లు తొలపొచ్చు, కానీ కానీ మీ అమ్మగారు వంట వండేస్తుంది తెలుసా? ఆ వంట నేను తెల్లాక ప్రతిరోజు ఎంత ఇబ్బంది పడతాను నీకేం తెలుసారు, నీకేం తెలుసు? నిన్ను పనుల నుంచి తీయలేక మీ అమ్మగారు వండిన వంట తినలేక నరకం అనిపిస్తుంది తెలుసా?
మీరు ఆపుతారా?
సర్లే, మిగతాది నువ్వు కంటిన్యూ చేయి.
అసలేం జరిగింది?
చారు, నువ్వు ఇన్ని రోజులు పనికెందుకు రాలేదు? ఫోన్ చేస్తే బిజీ వస్తుంది.
బిజీ వచ్చిందా?
నీకు పని చేయడం ఇష్టం లేకపోతే ముందే చెప్తే వేరే వాళ్ళని పెట్టుకుంటాం కదా. ఇప్పుడు చూడు, ఇంటి పని మొత్తం నేనే చేయాల్సి వస్తుంది.
అంటే నా జీతం కట్ చేస్తారా?
మరి నీ జీతం కట్ చేయకపోతే నాకు కట్ చేసిన జీతం ఎవడిస్తాడు?
మీకెందుకు కట్ చేస్తారు అమ్మగారు?
ఈ పనులన్నీ చేయాలంటే లీవ్ పెట్టాలి కదా.
ఇప్పుడు నేను వచ్చానుగా, నేను చేస్తాను అమ్మగారు.
అవును చారు, ఇన్ని రోజులు నువ్వు పనికెందుకు రాలేదు? ఇలా నువ్వు చెప్పపట్టుకు వెళ్ళిపోతున్న పరిస్థితి ఏంటి? ఇదిగో మళ్ళీ నువ్వు ఇలా చేసావంటే ఇంకో పని మనిషిని పెట్టుకుంటాం మేము.
రాజుగారు, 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 రాజుగారు.
చారు,
అంటే అమ్మగారు సడన్ గా ఇంకొకరు చూసుకుంటా అనేసరికి
రాజు అడిగిన దానికి ఆన్సర్ చెప్పు, పనికి ఎందుకు రాలేదు?
ఎలక్షన్స్ టైం కదా అమ్మగారు, అందుకే.
ఎలక్షన్ టైం అయితే
కొమ్మ తీసి ఎమ్మెల్యే పోటీ చేస్తాను ఏంటి?
ఊరుకోండి సార్, మంచి జాకెటే కుట్టించుకోలేను, ఎమ్మెల్యేనేమైతా?
మరి నీకు ఎలక్షన్ సంబంధం ఏంటి?
అదా మీకు తెలియందా సార్, ఎలక్షన్ టైంలో మంచిగా టింగి టింగి అంటాయని.
టింగ్ టింగ్లా అంటే?
ఏం సార్ ఏం తెలియనట్టు మాట్లాడుతున్నారు? ఈ ఎలక్షన్ టైంలో ఎక్కడ చూడినంత డబ్బు బయటకు వస్తుంది.
అది ప్రతి ఎలక్షన్కి జరిగింది కదా, అందుకనే చెకింగ్లు చెక్ పోస్టులు.
ఏమో సార్ వాటి గురించి నాకు తెలీదు, కానీ ఎలక్షన్ టైంలో మాత్రం చేతికి వద్దన్న డబ్బులు వస్తాయి.
అదేలా?
అదా చాలా సింపుల్ సార్. మా ఇంట్లో నేను, మా ఆయన, మా ఆయన వాళ్ళ అమ్మ, మా ఆయన వాళ్ళ నాన్న, నాలుగు ఓట్లుంటాయి. ఒక పార్టీ ఓటికి పది ఇచ్చినా కూడా ఇంకో పార్టీ దానికి ఐదు కల్పిస్తుంది అనమాట.
అది పది ఇది ఐదు అంటే అరవై వేలా?
ఏమరవై సార్, అదొక పార్టీ ఇస్తేనే అంతా. ఇప్పుడు మనకి మెయిన్ పార్టీలు నాలుగున్నాయి, మొత్తం పది, పన్నెండు, పదిహేను, ఇరవై. మార్కెట్ ఇప్పుడు అంతే నడుస్తుంది.
అంటే మొత్తం ఎంత అవుతుంది?
ఆ సుమారు మూడు లక్షలు అవుతాయి.
మూడు లక్షలా?
నీ మూడేళ్ల జీతం చారు.
అందుకే కదమ్మగారు ఇన్ని రోజులు పనికిరాంది.
అవును, డబ్బులు ఎలాగా రాత్రి ఎవరు లేని టైంలో ఇస్తారు కదా, నువ్వు పల్లె రానికి ఏమైంది?
అబ్బా సార్, మీరు ముందు పైన కూర్చోండి. అమ్మగారు పైన కూర్చోమనండి.
లే రాజు.